చెన్నై ఆర్సీబీ మీద మ్యాచ్ గెలవాలంటే 22 బాల్స్లో 44 పరుగులు చేయాలి. అప్పటి వరకు జోరు చూపించిన ఆయుష్ మాత్రే అవుట్ అవడంతో డెవాల్డ్ బ్రూయిస్ క్రీజులోకి వచ్చాడు. ఆర్సీబీ బౌలర్ లుంగి ఎంగిడి బౌలింగ్లో తను ఎదుర్కొన్న తొలి బంతినే కంప్లీట్గా మిస్ అయ్యాడు డెవాల్డ్ బ్రూయిస్. ఆర్సీబీ ఎల్బీడబ్ల్యూకి అప్పీల్ చేసింది. ఎంపైర్ అవుట్ కూడా ఇచ్చేశాడు. అయితే ఇది గమనించిన బ్రూయిస్ ఛాన్స్ ఉంది కదా అని సింగిల్ తీసుకున్నాడు. ఆ తర్వాత బాల్ స్టంప్స్కి తగిలి పక్కకు వెళ్తే మళ్ళీ మరో సింగిల్ తిరిగారు. అప్పుడు జడేజా చూశాడు బ్రూయిస్ని ఎంపైర్ అవుట్గా ప్రకటించాడు అని. ఇక్కడ డెవాల్డ్ బ్రూయిస్ తప్పు కూడా ఉంది. ఎంపైర్ ఏం సిగ్నల్ ఇచ్చారని పట్టించుకోకపోవడం. కానీ ఎంపైర్ డెసిషన్ని రివ్యూ చేసుకునే టైమర్ ఏది స్క్రీన్ మీద మనకు అప్పుడు కనబడలేదు. ఎంపైర్ అవుట్ ఇచ్చేశాడు అంతే. బ్రూయిస్ జడేజా 2 పరుగులు తీసుకుని తర్వాత 5 సెకండ్లు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుని మొత్తం మీద ఎంపైర్ అవుట్ ఇచ్చిన 25 సెకండ్ల తర్వాత డిఆర్ఎస్ అడిగారు. ఎంపైర్ ఇంకెక్కడ డిఆర్ఎస్, మీరు 15 సెకండ్లలోపు తీసుకోవాలి, తీసుకోలేదు కాబట్టి నా డెసిషనే ఫైనల్, నువ్వు అవుట్ అంటూ డెవాల్డ్ బ్రూయిస్ని బయటికి పంపించారు. కీలక సమయంలో మ్యాచ్ ఇక్కడే స్లో డౌన్ అయిపోయింది. అసలు అది రీప్లేలో చూస్తే కంప్లీట్గా వికెట్స్ని మిస్ అయింది. లెగ్ స్టంప్ దాటి బయటకు వెళ్తోంది బాల్, not out అది. డిఆర్ఎస్ తీసుకుని ఉంటే బ్రూయిస్ బతికిపోయేవాడు, చెన్నై స్కోర్ను చేస్ చేసేది కావచ్చు. కానీ ఎంపైర్ తప్పుడు నిర్ణయం ప్రకటించడం ఓ తప్పైతే, మరొకటి ఎంపైర్ నిర్ణయాన్ని పట్టించుకోకపోవడం బ్రూయిస్ తప్పు. DRS timer బిగ్ స్క్రీన్ మీద వేయకపోవడం టెక్నికల్ మిస్టేక్ అయితే, 25 సెకండ్ల తర్వాత రివ్యూ అడిగినా ఈ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏమీ కన్సిడర్ చేయకుండా రూల్ ప్రకారమే ఎంపైర్ స్ట్రిక్ట్గా ఉండడం నాలుగో విషయం. ఇలా ఇన్ని విషయాలు కలగలిసి డెవాల్డ్ బ్రూయిస్ అనే కుర్రాడి వికెట్ను బలి తీసుకున్నాయి. కానీ ఈ సీజన్లో ఎంపైర్ల నిర్ణయాలపై మాత్రం భారీ స్థాయిలో నెగిటివిటీ వస్తోంది. ఇదే ఎంపైర్లు మొన్న రోహిత్ శర్మ టైమర్పై టైం 0కి వచ్చేసినా కూడా డిఆర్ఎస్ అడిగితే అనుమతించారు. ఇప్పుడు బాల్ లైవ్లో ఉన్నప్పుడే డిఆర్ఎస్ తీసుకోలేదని చెప్పడం, అవుట్గా ప్రకటించాక బాల్ లైవ్లో ఉండదని ఆర్గ్యూ చేయడం, ఉఫ్, రూల్స్తో రఫ్ ఆడిస్తున్నారు, ఆటగాళ్లతో పొలికేకలు పెట్టిస్తున్నారు ఎంపైర్లు అయితే.